పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు. పేద బిడ్డలు చదువుల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం ప్రక్కదారి పడుతుందని పాడు గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త పడాల భవాని తెలిపారు. పెంటపాడులో శనివారం ఆమె రైస్ మిల్లు వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. పెంటపాడు గ్రామంలో తల్లికి వందనం సొమ్ములు అక్రమార్కులకు చేరుతున్నాయని ఆమె తెలిపారు. కోట్లు విలువైన ఆస్తులు ఉన్నవారికి తల్లికి వందనం డబ్బులు రావడం వెనుక అధికారుల అవినీతి దాగి ఉందని ఆరోపించారు. 6 విద్యుత్ మీటర్లు కలిగి ఉన్న ఆమె డీసీడింగ్ చేసి ఒకే మీటర్ ఉన్నట్లుగా ప్రభుత్వాన్ని మోసం చేసిందని ఆమె ఆరోపించారు. పెంటపాడు గ్రామ పాఠశాల కోడ్ నెంబర్ 17476 నుంచి 13,000 రూపాయలు తల్లికి వందనం సొమ్ము మంజూరు చేశారని ఆమె ఆరోపించారు. ఈ లబ్ధిదారు సమర్పించిన పత్రాలను మరోసారి తనిఖీ చేసి నిజనిర్ధారణ చేయాలని ఆమె కోరారు. అటువంటి వాటిని తనిఖీ చేసి పేదలకు ప్రభుత్వం అందజేసే ఫలాలు దక్కేలాగా చూడాలని అధికారులను కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం ద్వారా ఆమె బిడ్డలకు లబ్ధి చేకూరిస్తే అప్పటి అధికారులు తనిఖీ చేసి లబ్ధిని రద్దు చేశారని తెలిపారు. ఇటువంటి అక్రమార్కుల వల్ల పేదలకు దక్కవలసిన ఫలాలు పక్కదారి పడుతున్నాయని ఆరోపించారు. అవినీతికి అలవాటు పడ్డ అధికారులు తక్కువ విద్యుత్ మీటర్లు చూపిస్తూ ధనికులను పేదవారిగా చూపిస్తూ లబ్ధిని చేకూర్చే వారిపై ప్రభుత్వం చర్య తీసుకోవాలని, పేదలకు దక్కవలసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనర్హులకు చేరకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఆమె కోరారు.
నమస్తే అండి. నా పేరు పడాల భవానీ అండి. మాది పెంటపాడు అండి. నేను ఆనంద వెంకటేశ్వర రైస్ మిల్ ప్రొపరేటర్ని అండి. పీజీఆర్ కాంప్లెక్స్ ప్రొపరేటర్ని. మాది పెంటపాడు అండి. ఒక విషయం మీద వాయిస్ రేస్ చేయడానికి, పేదవారి కోసం నా వాయిస్ రేస్ చేయడానికి పిలిస్తే వెంటనే వచ్చిన పాత్రికేయులందరికీ మొదటగా నా కృతజ్ఞతలు అండి. ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే, కోట్ల విలువ చేసే ఆస్తులున్న దళారీలు తప్పుడు పత్రాలు చూపించి డీసీడింగ్లు చేయించి తల్లికి వందనాలు, ఇళ్ల స్థలాలు పొందుతున్నారు. వాళ్ళ గురించి నేను మీ పాత్రికేయుల సమావేశమే ఇప్పుడు నేను నాకు వాళ్ళకి సంబంధించిన విషయాలు మీకు తెలియపరుస్తామని అనుకుంటున్నానండి. మొదటగా ఏమంటున్నా అంటే తల్లికి వందనం గురించి మాట్లాడుకుందామండి. నేను ఎలిజిబుల్ లిస్ట్ చూసేటప్పటికి కొంతమంది ఆస్తులున్న దళారీలు కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు. వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే బోల్డంత ఆస్తులు ఉన్నాయన్నారు. వీళ్ళందరూ కూడా ఇంత ఆస్తులుండి ఇవన్నీ చేసి తల్లికి వందనానికి ఎలిజిబుల్ ఎలా అయ్యారండి అని చెప్పేసి నేను కలెక్టర్ గారి దగ్గర లెటర్ రాసి పెట్టానండి. ఇన్ని ఆస్తులు ఉన్న వాళ్ళు ఎలా అయ్యారండి ఎలిజిబుల్, తల్లికి వందనం ఎలా పొందుతున్నారు, ఆ జగనన్న ఇళ్ల స్థలం ఎలా పొందుతున్నారు, వీళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోండి అని. కరెంట్ ఆఫీస్లో కూడా ఏఈ గారికి కంప్లైంట్ పెట్టానండి. మీరు 7 మీటర్లు ఉన్న పడాల సుజాత అనే వ్యక్తికి 206 యూనిట్లు ఉన్నాయని చెప్పేసి మీరు ఎలాగా కుదించి కేటాయించి రాశారు? ఆవిడ 1 మీటర్ ఉన్నదని చెప్పేసి మీ దగ్గరికి వచ్చేటప్పుడు మిగతా 6 మీటర్లు ఉన్నట్టు మీ డేటాలో రాలేదా?
అని అంటే మా డేటాలో రావట్లేదండి అన్నారు. అదే అక్కడ ఉన్నప్పుడు నేను వెంటనే చూశాను, నా ఆధార్తో 7 మీటర్లు లింక్ అయ్యి ఉన్నాయి, వెంటనే వచ్చేస్తున్నాయండి. కాబట్టి ఎందుకు ఇది ఇలా జరుగుతుంది అని చెప్పేసి నేను డీప్గా ఎంక్వైరీ చేస్తే కరెంటు మీటర్లపై డీసీడింగ్ జరుగుతుంది. డీసీడింగ్ అంటే ఏంటి అంటే ఇది ఒక రకమైన స్కామ్ అండి. ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకుని ఆయనకు ఒక మీటరే ఉన్నట్టుగా రాస్తారు, మిగతా 6 మీటర్లు ఎవరో పేదవాడికి లింక్ అయిపోయినట్టుగా రాస్తారు. ఇప్పుడు చాలా మంది తల్లికి వందనం రాలేదండి, నాకు మీటర్లు లింక్ అయిపోయినాయండి, వాళ్ళ మీటర్ ఎవరో నాకు తెలియదు, వీళ్ళు ఎవరో నాకు తెలియదు అని చెప్పి సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు. ఆ స్కామే. నేను ఈ కరెంట్ మీటర్ల ఎంక్వైరీ కోసం సచివాలయంకి వెళ్ళానండి. సచివాలయంకి వెళ్ళి నా ఆధార్ని చూపించాను వాళ్ళకి. చూపించి చెక్ చేస్తే నా పేరునున్న 7 మీటర్లు వస్తున్నాయి. ఈ రైస్ మిల్లో ఉన్న మీటర్లు, వేరే షాపుల దగ్గర ఉన్న మీటర్లు వెంటనే ఇలా వచ్చేసినాయండి. ఇలాగే ఈ పడాల సుజాత అన్న ఆవిడకి ఎందుకు రావట్లేదు? ఓన్లీ హౌస్ మీటర్ ఒకటే ఎందుకు వస్తుంది? మిగతా 5 మీటర్లు ఏమైనాయి అంటారు? ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్లు ఎత్తుకెళ్ళారా, ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయి అంటారా? మరి దీనికి సంబంధించిన డేటా ఎక్కడ గోప్యంగా ఉంచారంటారు? లేదా ఎవరు ఆధార్కి లింక్ చేస్తుంటారంటారు? ఇలాంటివన్నీ చేస్తే అందరూ అన్నిటికీ ఎలిజిబుల్ అయిపోతారండి. ఇదిగోండి, ఇది వచ్చేసి తల్లికి వందనంలో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు చూడండి, పడాల సుజాత. ఈవిడికి ఏం తక్కువ అని చెప్పేసి తల్లికి వందనం కోసం ఎంత తాపత్రయం పడుతున్నారండి? వీళ్ళకి కమర్షియల్ షాపులు ఉన్నాయి, నెలకు వచ్చేటప్పుడు 1,00,000 రూపాయల ఆదాయం వచ్చే ఇది ఉన్నది. ఏం తక్కువ అని చెప్పేసి ఇలాంటి తప్పుడు పత్రాలు సృష్టిస్తున్నారు, డీసీడింగ్లు చూపిస్తున్నారు, జల్సా లైఫ్లు బతుకుతా, కారుల్లో తిరుగుతా.
కారు ఉంది, కారు ఉంది. నెంబర్ లేని కారు.
ఆవిడ పేరున కారు ఉంది.
ఇన్ని అవకాశాలు, ఇన్ని ఆదాయాలు, ఇన్ని సౌకర్యాలు ఉన్న ఇటువంటి వ్యక్తులకి మీ తల్లికి వందనాలు వచ్చేలా చేస్తున్నారంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని నేను ఏ రకంగా అర్థం చేసుకోవాలో నాకేం అర్థం అవ్వట్లేదండి. నేను ఒక పక్క నుంచి కంప్లైంట్ పెడుతున్నా సరే ఆ కంప్లైంట్ పక్కకు పెట్టేసి వీళ్ళు ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తున్నారంటే నేను ఎవరిని ప్రశ్నించాలండి? నేను ఎవరిని అడగాలి? ఇది నిజమైన పేదవాడికి ఎప్పుడు అందుద్దండి? ఇలాంటి వాళ్ళంతా మధ్యలో వచ్చేస్తుంది. నిజమైన పేదవారికి అందాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా కరెక్ట్గా ఉద్యోగం చేయాలి. ఒక మనిషికి సంబంధించిన డేటా ఆధార్ లింక్కు అయ్యింది అంటే ఆ మనిషికి ఉన్న అప్పులు, ఆస్తులు అన్నీ కూడా ఆ డేటాలో వచ్చేయాలి. ఇది ఏ గవర్నమెంట్ ఉద్యోగి కూడా వాడు ఎంత ఇస్తున్నా సరే గోప్యంగా ఉంచకూడదు.
ఇప్పుడు చూసి ఇచ్చారండి కదా, అది ఒకటి పట్టింది.
ఒక రిపోర్ట్ ఇచ్చా, కలెక్టర్ ఆఫీస్కి రిపోర్ట్ ఇచ్చా, పెంటపాడు గ్రామ సచివాలయంలో రిపోర్ట్ ఇచ్చా, ఇంతమందికి రిపోర్ట్ ఇచ్చాను.
అక్కడ పెట్టేస్తారా?
అయినా కూడా దీంట్లో ఏ విధమైన చర్యలు కానీ ఏ విధమైన కదలికలు కానీ ఏమీ తెలియకుండా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ఇవాళ ఈ గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల్ని పొందడానికి రెడీగా ఉన్నారు.
ఇలా కుర్చీలో పెట్టి అలా పెట్టి తీసుకుంటారు.
మీరు పాత్రికేయులుగా నా ఈ విన్నపాన్ని మిగతా గవర్నమెంట్ ఉద్యోగులందరికీ చేరేలా చేసి ఇది నిజమైన పేదవారికి అందేలాగా, ఇవి ఈ ప్రభుత్వ పథకాలన్నీ నిజమైన పేదవారికి చేకూరేటట్టు గవర్నమెంట్ ఉద్యోగాలని తెలియపరుస్తూ
ఇలా కింద పెట్టి ఏమంటే మీరు తీసుకోండి, ఆపుతాను, రికార్డింగ్ చేసుకోలేను.
ఇలాంటి వాళ్ళు గవర్నమెంట్ పథకాలు డబ్బులు పొంది లబ్ధి పొందిన వాళ్ళందరి దగ్గర నుంచి కలెక్టర్ గారు చర్యలు తీసుకుని వీళ్ళు తీసుకున్న అమౌంట్లు రికవరీ చేసి తగు చర్యలు చేసుకుని నిజమైన పేదవారికి అందేలా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే.